తెలుగు సినీ చరిత్రలో తనదైన శైలిలో పునాదిరాయి నాటి అంచెలంచెలుగా స్వయం కృషితో ఎదిగి ఆపదలో ఉన్నవారికి ఆపద్బాంధవుడిగా నిలిచి ప్రేక్షకుల గుండెల్లో ఖైదీ అయ్యి రాష్ట్రంలోనే కాదు దేశంలోనే ఉన్న యువతకి అన్నయ్యగా నిలిచి యువ హీరోలు సై అంటే సై సైరా అని పోటీ ఇచ్చి తెలుగు సినీ చరిత్రలో ఎంతమంది అతిలోక సుందరులు వచ్చినా జగదేక వీరుణ్ణి నేనే అని నిలిచి తెలుగు సినీ పరిశ్రమలోకి కొత్తగా వచ్చిన వారికి మాస్టారుగా నిలిచి సినీ పరిశ్రమలో కార్మికుల్ని ఇబ్బంది పెట్టే వారికి హిట్లర్గా నిలిచి తన అభిమానులతో రక్తదానం చేపించి ఎన్నో పసివాడి ప్రాణాలను కాపాడి ఇంద్రలోకానికి ఆ ఇంద్రుడు తెలుగు సినీ పరిశ్రమకు ఈ ఇంద్రసేనాని రాజుగా నిలిచి కోట్ల మంది అభిమానుల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిన పద్మ విభూషణ్ మెగాస్టార్ చిరంజీవి అన్నయ్యకి పుట్టినరోజు శుభాకాంక్షలు.